Welcome to Icon India. నేను మీ ఐకాన్ గణేష్ సార్. మరి ఈరోజు మనం ఈ గ్రూప్ 1 ప్రిలిమ్స్కు సంబంధించి కానీ, ఈ యొక్క గ్రూప్ 2కు సంబంధించి కానీ, మరి గ్రూప్ 3కి సంబంధించి కానీ మరి ఎలా ప్రిపేర్ కావాలి, ఏ ఏ సబ్జెక్టుల నుంచి ఎంత వెయిటేజ్ ఉంది అనే అంశాలని మనం ఒకసారి చూసుకుందాం. మరి ప్రధానంగా ఈ యొక్క గ్రూప్ 1 ప్రిలిమ్స్లో కానీ గ్రూప్ 2లో కానీ ఏ సబ్జెక్ట్స్కి ఎంత వెయిటేజ్ ఉంది అనే అంశాన్ని మనం ఒకసారి అబ్జర్వ్ చేసినట్లయితే మనం ఇక్కడ ప్రధానంగా చూడాల్సినటువంటి అంశాలు ఏంటి అంటే ఇండియన్ history నుంచి ఎంత వెయిటేజ్ ఉంది, తెలంగాణ history నుంచి ఎంత వెయిటేజ్ ఉంది అనే అంశాలను కూడా మనం చూసుకోవాల్సినటువంటి అవసరం మనకు కనిపిస్తూ ఉంటుంది. మరి ఇప్పుడు ఈ ఇండియన్ హిస్టరీలో మనకు తెలంగాణ హిస్టరీలో ఏమేం టాపిక్స్ ఉన్నాయి, ఎలా చూసుకోవాలి అనే అంశాలని ఒకసారి మనం పరిశీలన చేద్దాం. ఓకేనా అండి? రైట్. ఫస్ట్ నేను ఎక్కడికి తీసుకెళ్తాను అంటే మిమ్మల్ని ఈ యొక్క ఇండియన్ హిస్టరీలోకి తీసుకెళ్తున్నా. ఎక్కడికి తీసుకెళ్తున్నా మిమ్మల్ని? భారతదేశ చరిత్ర. ఏమంటున్నామంటే భారతదేశ చరిత్ర. నెక్స్ట్ ఇంకేమంటున్నాం దీంతో పాటుగా అంటే ఈ యొక్క తెలంగాణ చరిత్ర. ఏమంటున్నామండి? తెలంగాణ చరిత్ర అని చెప్పి పిలుస్తూ ఉన్నాం. మరి ఈ భారతదేశ చరిత్రను కానీ ఈ తెలంగాణ చరిత్రను కానీ మనం అబ్జర్వ్ చేసేటప్పుడు ఇది గ్రూప్ 1 ప్రిలిమ్స్లో ఎంత వెయిటేజ్ అనేది వీటికి ఉన్నాయి, మరి గ్రూప్ 1 ప్రిలిమ్స్లో వీటికి ఎన్ని మార్కులు వచ్చేటువంటి అవకాశాలు ఉన్నాయి, గత రెండు ప్రిలిమ్స్ ఎగ్జామ్స్ని కనుక మనం అబ్జర్వ్ చేసినట్లయితే ఎన్ని మార్కులు వస్తున్నాయి అంటే మనకు మినిమం ఒక 16+ నుంచి 16 to 20 marks weightage Indian హిస్టరీకి కనిపిస్తుంది. మరి అదే స్థాయిలో తెలంగాణ చరిత్రకు కూడా 16 నుంచి 20+ స్కోర్ అనేది మీకు ఇక్కడ కనిపిస్తూ ఉన్నది. అంటే ఈ రెండు సబ్జెక్టుల మీద మీరు ఫోకస్ చేస్తే ఎంత స్కోర్ వచ్చేటువంటి అవకాశం ఉంది, ఈ యొక్క రెండు సబ్జెక్టుల మీద మీరు ఫోకస్ చేస్తే ఎంత స్కోర్ అనేది రావడానికి ఇక్కడ అవకాశం ఉంది అన్నప్పుడు ఈ రెండు సబ్జెక్టుల మీద మీరు ఫోకస్ చేస్తే మినిమం 35+ అంటే 35 to ఒక 40 మార్క్స్ వచ్చేటువంటి అవకాశాలు ఉన్నాయి. ఓకేనా? ఎంత లేదనుకున్నా ఎక్కువ వెయిటేజ్ ఉన్నటువంటి సబ్జెక్టులు ఇవి రెండు. మరి ఈ రెండింటిని మనం ఏ విధంగా ప్రిపేర్ కావాలి?
మరి ఇక్కడ ఏమడిగినాడు అంటే ఈ యొక్క ఇండియా ఆర్ట్స్ అండ్ లిటరేచర్ అని అడిగినాడు. భారతదేశం యొక్క ఆర్ట్స్ అండ్ లిటరేచర్ అని చెప్పి అడిగినాడు అంటున్నాం. భారతదేశం యొక్క సాహిత్యము, ఈ యొక్క వారసత్వము, కళలు అనే అంశాన్ని ఇక్కడ అడిగినాడు. మరి అదే విధంగా తెలంగాణ చరిత్ర ఇక్కడ కూడా ఏమడిగినాడు అంటే ఆర్ట్స్ అండ్ లిటరేచర్ అనేది ఇక్కడ కూడా అడిగినాడు అంటున్నాం. ఏమడిగినాడంటే తెలంగాణ ఆర్ట్స్ అండ్ లిటరేచర్ పైన కూడా ఇక్కడ మన క్వశ్చన్స్ అనేటివి రావడానికి ఎక్కువ అవకాశం ఉంది. అంటే ఇక్కడ పరిపూర్ణంగా మనం ఏం చూసుకోవాలి అంటే ఏం చదవాలి, ఏం చదవకూడదు అనే అంశాల్ని చూసుకొని మనం ముందడుగు వేయాలి. ఏది పడితే చదువుకుంటా పోతే ఆగమాగమైతాం. కాబట్టి మనము ఈ భారతీయ వారసత్వ సంపదను చూసినా, తెలంగాణ వారసత్వ సంపదను చూసినా ఎక్కడి నుంచి క్వశ్చన్స్ అడిగేటువంటి అవకాశాలు ఉంటున్నాయి. ఫర్ ఎగ్జాంపుల్ ఇక్కడ భారతదేశ చరిత్రను తీసుకున్నట్లయితే ఈ యొక్క భారతదేశ చరిత్రలో మనం ఏం చూసుకుంటున్నాం అంటే తొలి నాగరికత ఏది, భారతదేశంలో తొలి నాగరికత ఏది అని చెప్పి నేను అడుగుతున్నా. భారతదేశంలో తొలి నాగరికతగా మనం దేన్ని పిలుస్తున్నాం? మరి ఈ భారతదేశంలో మనం తొలి నాగరికతగా దేనిని పిలుస్తున్నాము అంటే ఈ యొక్క సింధు నాగరికతను పిలవడం జరుగుతూ ఉంది. ఏమంటున్నామండి? సింధు నాగరికత అనేది ఈ యొక్క భారతదేశంలో ఇది తొలి నాగరికత అని చెప్పి మాట్లాడుతున్నా. మరి సింధు నాగరికత తొలి నాగరికత అని చెప్పి మనం పిలిచినప్పుడు మరి ఈ సింధు నాగరికతల మనకు కనిపించేటువంటి అంశాలు ఏంటి? అంటే ఇక్కడ క్వశ్చన్ అడిగేటువంటి అవకాశాలు ఉంటుంది. అంటే జనరల్గా ఇక్కడ వీరి యొక్క సమాజం పైన క్వశ్చన్స్ అడుగుతాడు. ఏమంటున్నామంటే వీరి యొక్క సమాజం పైన మన క్వశ్చన్స్ అడుగుతున్నాడు. సింధు నాగరికత సమాజాన్ని చూసినట్లయితే ఇది ఈ సింధు సమాజాన్ని ఎవరు పరిపాలించారు, వర్తకుల, మరి ఎవరు పరిపాలించారు అనే అంశాన్ని కూడా ఇక్కడ మనం చూడవలసి ఉంటుంది. మరి సింధు సమాజంలో మనకు దీన్ని పరిపాలించినటువంటి వ్యక్తులుగా ఎవరిని పేర్కొంటున్నాము అంటే వర్తకులను పేర్కొనడం జరుగుతుంది. మరి సింధు సమాజాన్ని పరిపాలించింది వర్తకులు అంటున్నాం. మరి సింధు సమాజంలో ఎన్ని జాతులు ఉన్నాయి, ఈ సింధు సమాజంలో ఎన్ని జాతులు ఉన్నాయి అనే అంశాన్ని మనం అబ్జర్వ్ చేస్తే ఈ సింధు సమాజంలో మనకున్నటువంటి జాతులు ఒకటి మెడిటరాయిన్స్ అంటున్నాం. ఏమంటున్నామండి? మెడిటెరాయిన్స్. రెండోది వచ్చేసి మాంగోలాయిడ్స్. ఏమంటున్నామండి? Mediterraneans, Mongoloids, next proto Australoids. ఏమంటున్నామండి? Proto Australoids.
ఏమంటున్నామంటే ప్రోటో ఆస్ట్రోలాయిడ్స్. మరి వీటితో పాటుగా ఇంకేమంటున్నామంటే ఆల్ఫాయిడ్స్ అని చెప్పి పిలవడం జరుగుతూ ఉంది అంటున్నాం. మెడిటెరాయిడ్స్, మాంగోలాయిడ్స్, ప్రోటో ఆస్ట్రోలాయిడ్స్, ఆల్ఫాయిడ్స్ అని చెప్పి పిలవడం జరుగుతూ ఉంది. ఇగో ఇలాంటి జాతులు మనకెక్కడ కనిపించినాయి అంటే సింధు నాగరికతలో కనిపించడం జరుగుతుంది. మరి సింధు నాగరికత యొక్క ప్రత్యేకత ఏమిటి అంటే ప్రపంచంలోనే మొట్టమొదటిసారిగా పత్తిని పండించింది ఇక్కడనే అధ్యక్ష. ప్రపంచంలో మొదటిసారిగా పత్తి పంట పండించింది ఎక్కడ అంటే ఈ సింధు సమాజంలోనే మొట్టమొదటిసారిగా పత్తి పంట అనేది పండించడం జరిగినది అంటున్నాం. రైట్, ఏం పండించినాము అంటున్నామండి ఇక్కడ మొదటిసారిగా పత్తి పంటను ఇక్కడనే పండించడం జరిగినది అని చెప్పి మాట్లాడుతూ ఉన్నాం. ఓకేనా? రైట్. ఈ యొక్క సింధు సమాజంలో మొట్టమొదటిసారిగా ఏం పంటలు పండించినారు అంటే పత్తి పంటను పండించడం జరిగింది అంటున్నా. ఏ పంటను అంటున్నామండి? పత్తి అనే పంటను మొదటిసారిగా ఇక్కడనే పండించడం జరిగింది అంటున్నాం. అవునా? మరి ప్రపంచంలో మొదటిసారిగా పత్తి అనే పంటను పండించినందువల్ల ఈ సింధు ప్రజలనే ఏమని పిలిచినారు అంటే, ఈ సింధు ప్రజలను మొదటిసారిగా పత్తి అనే పంటను పండించినందువల్ల గ్రీకు ప్రజలు వీరిని సింతేన్ అని చెప్పి పిలవడం జరిగింది. ఏమని పిలిచినారు అంటున్నామండి? ప్రత్తి అనే పంటను పండించినందువల్ల గ్రీకులు వీళ్లను ఏమన్నారు అంటే సింతేన్ అని చెప్పి పిలవడం జరిగింది. ఏమని పిలిచినాం సారు? సింతేన్ అని చెప్పి మాట్లాడినము అంటున్నా. ఓకేనా? మరి సింధు ప్రజల యొక్క వాణిజ్య పంటగా మనం దేన్ని గుర్తిస్తున్నాం? పత్తిని గుర్తించడం జరుగుతుంది. ఇది వీరి యొక్క తొలి ప్రత్యేకతగా భావిస్తున్నాం. దక్షిణాసియాలోనే అతిపెద్ద పట్టణ నాగరికత ఏది అంటే అది సింధు నాగరికత. దక్షిణాసియాలోనే అతిపెద్ద పట్టణ నాగరికతగా మనం దేన్ని గుర్తిస్తున్నాం? దక్షిణ ఆసియాలోనే అతిపెద్ద పట్టణ నాగరికతగా మనం దేన్ని గుర్తిస్తున్నాం అన్నప్పుడు దక్షిణాసియాలో అతిపెద్ద పట్టణ నాగరికతగా కూడా మనం దేన్ని గుర్తిస్తున్నాము అంటే ఈ సింధు నాగరికతను గుర్తించడం జరుగుతూ ఉంది. ఏమంటున్నామండి? దక్షిణాసియాలోనే అతిపెద్ద పట్టణ నాగరికత అని చెప్పి కూడా మనం మాట్లాడుతూ ఉన్నాం. ఓకేనా? నెక్స్ట్ ఇక్కడ ఇంకొక అంశం ఏం చెప్తున్నాను, ఈ సింధు నాగరికత మీద కూడా నేను మరొక అంశాన్ని కూడా చెప్తున్నా. మరి ఈ సింధు ప్రజల యొక్క లిపి చాలా ప్రత్యేకమైనది. మీరంతా ఏ వైపు నుంచి ఎటువైపు రాస్తారు? కుడి నుంచి ఎడమకు రాస్తారా, ఎడమ నుంచి కుడికి రాస్తారా? అందరికీ నా వాయిస్ క్లారిటీగా వినబడుతుంది కదా? నేను అడుగుతున్నాను ఏమిటి అంటే మీరు ఎడమ నుంచి కుడికి రాస్తారా, కుడి నుంచి ఎడమకు రాస్తారా అని నేను అడుగుతున్నా. రైట్? చాలామంది మీలో ఏం చేస్తారు అంటే ఈ యొక్క ఎడమ నుండి కుడికి రాస్తారు. మరి వీరి యొక్క లిపిని మనం పరిశీలించినట్లయితే వీళ్ళు ఎక్కడి నుంచి ఎక్కడికి రాస్తారు అంటే కుడి నుండి ఎడమకు. ఏమంటున్నామండి? కుడి నుంచి ఎడమకు, ఎడమ నుండి కుడికి.
వీళ్ళు ఏ విధంగా రాస్తారు అంటే వలయాకారములో రాయడం జరుగుతుంది. ఎలా రాస్తున్నారండి? వలయాకారంలో రాయడం జరుగుతూ ఉన్నది అంటున్నాం. కుడి నుంచి ఎడమకు, ఎడమ నుంచి కుడికి వలయాకారంలా వీళ్ళు రాస్తున్నారు అంటున్నాం. అవునా? మరి ఇలా వలయాకారంలో రాస్తున్నారు కాబట్టి దీన్నే ఏమంటాము అంటే సర్పలిపి అని చెప్పి పిలుస్తా ఉన్నాం. దీన్ని ఏమంటున్నామండి? సర్పలిపి అని చెప్పి పిలుస్తున్నాం. దీన్నే, ఈ సర్పలిపినే ఇంకా ఏమంటున్నాము అంటే దీన్ని ఇది బొమ్మల రూపంలో చిత్రీకరించబడి ఉంటుంది కాబట్టి దీన్ని ఏమంటున్నాము అంటే బొమ్మల లిపి అని కూడా పిలుస్తున్నాం. దీనే ఇంకా ఏమంటున్నాము అంటే చిత్రలిపి అని కూడా పిలవడం జరుగుతుంది. బొమ్మల లిపి అంటున్న దీన్ని చిత్రలిపి అని కూడా పిలుస్తూ ఉన్నాం. దీన్నే నేనేమంటున్నామండి? బొమ్మల లిపి, చిత్రలిపి, సర్పలిపి అని కూడా పిలుస్తూ ఉన్నాం. దీన్ని ఇంకా ఏమంటున్నాము అంటే ఈ లిపినే మనం ఇంకా ఏం చెప్తున్నాము అంటే బౌస్ట్రోఫెడాన్ లిపి అని కూడా పిలుస్తూ ఉన్నాం. ఏమంటున్నామండి? ఈ యొక్క బౌస్ట్రోఫెడాన్ లిపి అని కూడా పిలుస్తూ ఉన్నా. రైట్, ఏమని పిలుస్తున్నాం సార్? బౌస్ట్రోఫెడాన్ లిపి అని కూడా పిలుస్తాను. ఏమంటున్నామండి? బౌస్ట్రోఫెడాన్ లిపి అని కూడా దీనిని పిలవడం జరుగుతూ ఉంది అంటున్నాం. సార్ ఏమని పిలుస్తున్నాం సార్ దీన్ని? బౌస్ట్రోఫెడాన్ లిపి అని కూడా పిలవడం జరుగుతూ ఉంది అంటున్నాం. దేనిని అధ్యక్ష? ఈ యొక్క సింధు ప్రజల యొక్క లిపిని. ఇప్పుడు నేను ఒక క్వశ్చన్ అడుగుతాను. సింధు ప్రజల యొక్క లిపిని మరి మొదటిసారిగా అధ్యయనం చేసినటువంటి వ్యక్తి ఎవరు? సింధు ప్రజల యొక్క లిపిని మొదటిసారిగా అధ్యయనం చేసినటువంటి వ్యక్తిగా మనం ఎవరిని గుర్తిస్తున్నాం? సింధు ప్రజల యొక్క లిపిని మొదటిసారిగా అధ్యయనం చేసినటువంటి వ్యక్తి ఎవరు అని చెప్పి నేను అడుగుతున్నా. ఎనీవన్ ఆన్సర్ చేయండి. ఎవరా సింధు ప్రజల యొక్క లిపిని మొదటిసారిగా అధ్యయనం చేసినటువంటి వ్యక్తి ఎవరయ్యా అంటే ఫాదర్ హిరాస్. ఎవరంటామండి? ఫాదర్ హిరాస్ అనేవాడు సింధు ప్రజల యొక్క లిపిని మొదటిసారిగా అధ్యయనం చేయడం జరిగింది అంటున్నాం. ఎవరంటామండి? ఫాదర్ ఇరాస్ అనేవాడు సింధు ప్రజల యొక్క లిపిని మొదటిసారిగా అధ్యయనం చేసినాడు అంటున్నాం. ఈయన తర్వాత ఈ సింధు ప్రజల యొక్క లిపి పైన ఈ యొక్క రీసెర్చ్ చేసినటువంటి వ్యక్తులు జిఆర్ హంటర్ కావచ్చు, రాజారాం కావచ్చు, నట్వర్జా కావచ్చు, ఎస్ఆర్ రావు వంటి వ్యక్తులు దీనిపైన అధ్యయనం చేయడం జరిగినది అంటున్నాం. ఈ లిపి పైన అధ్యయనం చేసినటువంటి వ్యక్తి ఫాదర్ ఇరాస్ అయితే ఈయన తర్వాత దీనిపైన పరిశోధనలు కొనసాగించినటువంటి వ్యక్తులు ఎవరు అన్నప్పుడు జిఆర్ హంటర్, నెక్స్ట్ రాజారాం. ఓకేనా? జిఆర్ హంటర్, రాజారాం. మరి ఈయనతో పాటుగా ఇంకెవరి పేర్లు చెప్తున్నాము అంటే ఈ యొక్క నట్వర్ ఝా.
ఎవరంటామండి? నట్వర్ ఝా. ఇకపోతే చివరగా ఒక ఆయన పేరు చెప్తాను. ఏం పేరు అంటే ఈ యొక్క ఎస్ఆర్ రావు, ఇంకా మహదేవన్. వీళ్ళంతా సింధు ప్రజల యొక్క లిపి గురించి అధ్యయనం చేసినారు. ఎవరి గురించి యొక్క లిపి గురించి? సింధు ప్రజల యొక్క లిపిని గురించి ఇక్కడ వీళ్ళు అధ్యయనం చేసినారు అని చెప్పి మాట్లాడుతూ ఉన్నాం. ఓకేనా? ఎవరి యొక్క లిపిని అధ్యయనం చేసినారు అంటున్న వీళ్ళంతా సింధు ప్రజల యొక్క లిపిని ఇక్కడ వీళ్ళు అధ్యయనం చేసినారు అని చెప్పి మాట్లాడుతున్నాం. అర్థమైందా నేను చెప్పింది? ఇగో ఈ విధంగా మనకు ఈ సింధు ప్రజలలో చాలా ప్రత్యేకమైనవి ఏమిటి అన్నప్పుడు ప్రపంచంలో మొదటిసారిగా పత్తి పంట పండించిను. మరి ప్రపంచంలో మొదటిసారిగా ఈ యొక్క దక్షిణాసియాలో అతిపెద్ద పట్టణ నాగరికత ఇదే అంటున్నాం. మరి వీళ్ళ యొక్క లిపి చిత్రలిపి లేదా బొమ్మల లిపి లేదా సర్పలిపి అని చెప్పి మాట్లాడుతూ ఉన్నాం. ఓకేనా? మరి ఇంకా ఏమన్నామంటే ప్రపంచంలో మొట్టమొదటిసారిగా డ్రైనేజీ సిస్టమ్ను వినియోగించింది కూడా ఇక్కడనే. భూగర్భ మురికి నీటి కాలువ వ్యవస్థలను ఏర్పాటు చేయడం జరిగినది అంటున్నాం. దేన్ని ఏర్పాటు చేసినారు అంటున్నాం ఇక్కడ? భూగర్భ మురికి నీటి కాలువ వ్యవస్థలను ఏర్పాటు చేయడం జరిగినది అంటున్నాం. ఏం ఏర్పాటు చేసినారమ్మా? భూగర్భ మురికి నీటి కాలువ వ్యవస్థను ఇక్కడే ఏర్పాటు చేసినారు అంటున్నా. దేన్ని ఏర్పాటు చేసినారు అంటున్నామండి? భూగర్భ మురికి నీటి కాలువ వ్యవస్థ అనేది ఇక్కడ ఏర్పాటైంది అంటున్నాం. అదే క్లోజ్ డ్రైనేజీ అనేది ఇక్కడ కనిపించడం జరుగుతూ ఉంది అంటున్నాం. ఏం కనిపిస్తుంది అంటున్నామండి? క్లోజ్డ్ డ్రైనేజీ అనేది ఇక్కడ కనిపించడం జరుగుతూ ఉంది అంటున్నాం. ఎక్కడ కనిపిస్తుంది సార్ క్లోజ్డ్ డ్రైనేజ్ సిస్టమ్? ఈ యొక్క సింధు నాగరికతలో మనకు కనిపించడం జరుగుతుంది. అంటే అందరికంటే ముందే ఈ యొక్క డ్రైనేజ్ సిస్టమ్ తీసుకొచ్చింది కూడా ఇక్కడనే అని చెప్పి కూడా మనం మాట్లాడుకుంటా ఉన్నాం. ఓకేనా? నెక్స్ట్ ఇక పోతే ఈ యొక్క సింధు నాగరికతలో మనం ఇంకా ఏమంటున్నామంటే వీరి యొక్క ఆరాధ్య దైవం ఎవరు, ఆరాధ్య పురుష దైవం ఎవరు, అసలు ఆ పురుష దైవానికి పేరు పెట్టింది ఎవరు, అసలు సింధు నాగరికతను కనుగొన్నది ఎవరు, ఈ అంశాలను కొంచెం వెరీ వెరీ ఫోకస్గా చదవాల్సినటువంటి అవసరం ఉంటుంది. ఓకే, నేనేమంటున్నాను అంటే ఈ సింధు ప్రజలను కనుక మనం పరిశీలన చేసినట్లయితే మరి ఈ సింధు ప్రజల యొక్క ఆరాధ్య దైవము ఎవరు? సింధు ప్రజల యొక్క ఆరాధ్య దైవం అనగానే మన మైండ్లో రెండు థాట్స్ రావాలి. స్త్రీ దైవమా, పురుష దైవమా? స్త్రీ దైవమైతే ఎవరు, పురుష దైవమైతే ఎవరు? ఇక్కడ రెండు అంశాలు ఇక్కడికి రావాలి. స్త్రీ దైవం ఎవరు, పురుష దైవం ఎవరు? మరి స్త్రీ దైవంగా ఎవరిని గుర్తిస్తున్నాం? అమ్మ తల్లిని స్త్రీ దైవముగా గుర్తించడం జరుగుతూ ఉంది.
ఎవరిని అంటున్నామండి? అమ్మ తల్లిని స్త్రీ దైవము అని చెప్పి మాట్లాడుతున్నాం. మరి అమ్మ తల్లి యొక్క విగ్రహం ఎక్కడ దొరికినది? హరప్పా పట్టణ ప్రాంతంలో ఈ యొక్క అమ్మ తల్లి యొక్క విగ్రహం లభ్యమవుతుంది. నెక్స్ట్ ఇంకా ఎక్కడైనా దొరికిందా అంటే కాళీబంగన్ అనే పట్టణ ప్రాంతంలో కూడా లభ్యమైనది అంటున్నా. ఎడ దొరికినది అంటున్నామండి? హరప్ప మరియు కాళీబంగన్ అనే పట్టణ ప్రాంతంలో కూడా లభ్యమైనది అంటున్నాం. నెక్స్ట్ వీరి యొక్క ఆరాధ్య పురుష దైవం, సింధు ప్రజల యొక్క ఆరాధ్య పురుష దైవంగా మనం దేన్ని పేర్కొంటున్నాం అంటే పశుపతి మహాదేవుడు. ఎవరంటున్నామండి? పశుపతి మహాదేవుడు వీరి యొక్క ఆరాధ్య పురుష దైవము అని చెప్పి పిలుస్తా ఉన్నాం. దేన్ని అంటున్నామండి? పశుపతి మహాదేవుడిని సింధు ప్రజల యొక్క ఆరాధ్య పురుష దైవం అని చెప్పి మాట్లాడుతున్నా. మరి ఈ పురుష దైవం యొక్క విగ్రహం మనకు ఎక్కడ లభ్యమైనది అన్నప్పుడు ఈ పురుష దైవం యొక్క విగ్రహం ఎక్కడ దొరికినది అంటే మొహంజదారో పట్టణ ప్రాంతంలో లభ్యమైనది అంటున్నా. సార్ ఎడ దొరికింది సార్? మొహంజదారో పట్టణ ప్రాంతంలో ఇది లభ్యమైనది అని చెప్పి నేను మాట్లాడతాను. ఎక్కడ లభ్యమైంది అంటున్నామండి? మొహంజదారో పట్టణ ప్రాంతంలో ఈ పశుపతి మహాదేవుడి యొక్క విగ్రహ రూపము అనేది మనకు లభ్యమైనది అని చెప్పి నేను మాట్లాడుతున్నాను. అర్థమైందా అధ్యక్ష? రైట్. ఈ విధంగా ఇలాంటి అంశాలను మనం ఇక్కడ చూడడం జరుగుతూ ఉన్నది అంటున్నాం. ఏడ కనిపిస్తున్నాయి ఇవన్నీ మనకు ఈ యొక్క సింధు ప్రజలకు సంబంధించినటువంటి అంశాలుగా వీటిని మనం గుర్తించాలి. మరి ఇంకా పోతే వీరి యొక్క ఆరాధ్య పక్షి పావురం, ఆరాధ్య జంతువు మూపురం గల ఎద్దు. ఏమంటున్నామండి? ఆరాధ్య పక్షి ఏమిటి, ఆరాధ్య జంతువు ఏమిటి? సింధు ప్రజల యొక్క ఆరాధ్య జంతువు ఈ యొక్క ఇదంతా భారతదేశ చరిత్ర సంస్కృతిలో భాగంగా ఆరాధ్య జంతువుగా మనం దేన్ని పేర్కొంటున్నాం? మూపురం గల ఎద్దు. ఏమంటున్నామండి? మూపురం గల ఎద్దు అనేది ఇక్కడ ఆరాధ్య జంతువు అంటున్నాం. ఓకేనా? మరి ఆరాధ్య పక్షిగా దేన్ని గుర్తిస్తున్నాం? సింధు ప్రజల యొక్క ఆరాధ్య పక్షి ఏమిటి అంటున్నామండి? ఈ యొక్క పావురం అనేది సింధు ప్రజల యొక్క ఆరాధ్య పక్షి అని చెప్పి నేను పిలుస్తున్నా. సింధు ప్రజల యొక్క ఆరాధ్య పక్షిగా మనం దేన్ని పిలుస్తున్నాము అంటే ఈ యొక్క పావురం పిలుస్తున్నా. ఓకేనా? మరి వీరి యొక్క ఆరాధ్య వృక్షముగా మనం దేన్ని గుర్తిస్తున్నాం? సింధు ప్రజల యొక్క ఈ యొక్క ఆరాధ్య వృక్షముగా దేన్ని గుర్తిస్తున్నాం? సింధు ప్రజల యొక్క ఆరాధ్య వృక్షము ఏమిటి అంటే రావి చెట్టు అనేది సింధు ప్రజల యొక్క ఆరాధ్య వృక్షముగా మనం గుర్తిస్తున్నాం. సింధు ప్రజల యొక్క ఆరాధ్య వృక్షము అని చెప్పి దేన్ని పిలుస్తున్నాం? దీన్ని అయ్యా రావి చెట్టును వీరి యొక్క ఆరాధ్య వృక్షము అని చెప్పి కూడా మాట్లాడుతూ ఉన్నాం. ఓకే, ఇలాంటి అంశాలు అనేటివి మనకి ఇక్కడ కనిపించడం జరుగుతూ ఉన్నది. Okay right. మరి ఈ విధంగా మనం ఈ సింధు ప్రజల యొక్క అంశాలను గురించి నేర్చుకుంటూ ఉన్నాం. మరి ఈ సింధు ప్రజల యొక్క ప్రధాన వృత్తి ఏమిటి? సింధు ప్రజల యొక్క ప్రధాన వృత్తిగా మనం దేన్ని గుర్తిస్తున్నాం అన్నప్పుడు ఈ యొక్క వ్యవసాయం అనేది వీరి యొక్క ప్రధాన వృత్తి అని చెప్తున్నా. ఏమంటున్నామండి? సింధు ప్రజల యొక్క ప్రధాన వృత్తి ఏమిటి అన్నప్పుడు వ్యవసాయం అనేది వీరి యొక్క ప్రధాన వృత్తి అంటున్నా. ఏమంటున్నామండి? వ్యవసాయం వీరి యొక్క ప్రధాన వృత్తిగా మనం భావించడం జరుగుతుంది. సింధు ప్రజల యొక్క ప్రధాన వృత్తిగా మనం దేన్ని పిలుస్తున్నాము అంటే వ్యవసాయమును వీరి యొక్క ప్రధాన వృత్తి అని చెప్పి నేను పిలుస్తున్నా. సార్ ఏమని పిలుస్తున్నాం సార్? సింధు ప్రజల యొక్క ప్రధాన వృత్తిగా నేను దేన్ని గుర్తిస్తున్నాను అంటే వ్యవసాయం అనేది వీరి యొక్క ప్రధాన వృత్తి. మరి వీళ్ళు పండించినటువంటి పంటలు ఏమిటి? వరి, గోధుమ, బార్లీ, ఇలాంటి పంటలను వీళ్ళు పండించడం జరిగింది అంటున్నాం. వేటిని పండించారు అంటున్నామండి? వరి, గోధుమ, బార్లీ అనే వాటిని వీళ్ళు పండించడం జరిగింది అంటున్నాం. ప్రధాన పంటలు వీరి యొక్క ప్రధాన పంటలుగా మనం వేటిని పేర్కొంటున్నాం? ఏమంటున్నామండి? వరి కానీ, గోధుమ, నెక్స్ట్ ఇంకేమంటున్నామండి? బార్లీ. ఇవన్నీ వీరి యొక్క ప్రధాన పంటలు అని చెప్పి పిలుస్తా ఉన్నాం. ఎవరి యొక్క ప్రధాన పంటలు అంటున్నా? సింధు ప్రజల యొక్క ప్రధాన పంటలుగా వీటిని గుర్తిస్తున్నా. వరి, గోధుమ, బార్లీ అనేటివి సింధు ప్రజల యొక్క ప్రధాన పంటలు అని చెప్పి నేను పిలుస్తాను. ఓకే, నెక్స్ట్ ఈ విధమైనటువంటి అంశాలపైన మనం ఎక్కువగా ఫోకస్ చేయాల్సినటువంటి అవసరం ఉంటుంది. ఓకేనా? నెక్స్ట్ ఇక పోతే ఈ యొక్క సింధు నాగరికత పతనానికి గల కారణాలు ఏమిటి అని చెప్పి ఇంతకుముందు క్వశ్చన్ అడిగినాడు. అంటే సింధు నాగరికత పతనావస్థలోకి వెళ్ళిపోయింది అని తెలుసు. ఎందుకు పతనమైనది అంటే ఆర్యుల యొక్క దండయాత్రల వల్ల సింధు నాగరికత పతనమైనది. మరి ఇంకా ఎందుకు పతనమైంది సింధు నాగరికత అన్నప్పుడు తారి ఎడారి విస్తరించడం వల్ల, అగ్ని ప్రమాదాల వల్ల, ప్రకృతి వైపరీత్యాల వల్ల ఈ యొక్క సింధు నాగరికత అనేది పతనావస్థలోకి వెళ్ళింది. నేను ఒకటే క్వశ్చన్ అడుగుతాను ఇక్కడ, మీరు ఎవరైనా ఆన్సర్ చేయండి. ఏమంటున్నామంటే రైట్, సింధు ప్రజలకు సంబంధించినటువంటి అంశాలను మనము పరిశీలించినట్లయితే ఈ యొక్క సింధు ప్రజలకు సంబంధించినటువంటి అంశాల్లో మనము ఇంకా ఏం తీసుకుంటున్నామంటే ఒక క్వశ్చన్ అడుగుతా అని చెప్పిన, వీరి కాలంలో ద్రవ్యం అనేది చెలామణిలో ఉన్నదా? సింధు ప్రజల కాలంలో ద్రవ్యం అనేది చెలామణిలో ఉన్నదా అని చెప్పి నేను అడుగుతున్నా. రైట్, నేనేం అడిగినామండి? సింధు ప్రజల కాలంలో ద్రవ్యం అనేది చెలామణిలో ఉన్నదా? ఉంటే ఉన్నదని చెప్పండి, లేకుంటే లేదు. ఉన్నదే సింధు ప్రజల కాలంలో? సింధు ప్రజల కాలంలో ద్రవ్యం అనేది చలామణిలో లేదు అని చెప్పి మాట్లాడుకుంటూ ఉన్నాం. అవునా? ద్రవ్యం చలామణిలో లేదు. మరి ఇక్కడ ఏమున్నది అంటున్నా? వస్తు మార్పిడి విధానం ఇక్కడ కనిపిస్తా ఉన్నది. సింధు ప్రజల కాలంలో ద్రవ్యము అనేది చలామణిలో లేదు అని చెప్పి నేను మాట్లాడుతూ ఉన్నా. ఏమంటున్నామంటే ద్రవ్యం అనేది చలామణిలో లేదు అంటున్నా. మరి ఇక్కడ ఏం కనిపిస్తున్నది అంటున్నా? ఇక్కడ వస్తు మార్పిడి విధానము అనేది కనిపించడం జరుగుతూ ఉంది. ఏం కనిపిస్తుంది అంటున్నామండి? వస్తు మార్పిడి విధానం ఇక్కడ అమలులో ఉన్నది అని చెప్పి మనం మాట్లాడుకుంటా ఉన్నాం. ఏ విధానం అమల్లో ఉన్నది అంటున్నామండి? వస్తు మార్పిడి విధానం అనేది ఇక్కడ అమల్లో ఉన్నది. మరి ఈ వస్తు మార్పిడి విధానాన్ని నేను ఏమంటున్నాను అంటే బార్టర్ సిస్టమ్ అని చెప్పి పిలుస్తా ఉన్నా. ఏమంటున్నామండి? బార్టర్ సిస్టమ్ అని చెప్పి మాట్లాడతాం. దీన్ని ఏమంటున్నామండి? బార్టర్ సిస్టమ్ అని చెప్పి పిలుస్తా ఉన్నాం. దీన్ని ఏమంటున్నామండి? బార్టర్ సిస్టమ్ అని చెప్పి మాట్లాడతాం. మరి ఇక్కడ ప్రామాణిక కొలమానముగా దీనిని గుర్తిస్తున్నాం. సింధు ప్రజల కాలంలో ప్రామాణిక కొలమానముగా మనం దేన్ని గుర్తిస్తున్నాం? ఈ సింధు ప్రజల కాలంలో ప్రామాణిక కొలమానముగా దేనిని గుర్తిస్తున్నాం? సింధు ప్రజల కాలంలో ప్రామాణిక కొలమానంగా దేన్ని గుర్తిస్తున్నాము అంటే 1:16 అనే నంబర్ను. ఏమంటున్నామండి? 1:16 అనే నంబర్ను ప్రామాణిక కొలమానము అని చెప్పి గుర్తించడం జరుగుతుంది. ఇది ఎవరి యొక్క ప్రామాణిక కొలమానము అంటున్నామండి? సింధు ప్రజల యొక్క ప్రామాణిక కొలమానం. కొలతలబ్బా కొలతలు. అప్పట్లో వీళ్ళు ఎట్లా కొలుస్తోళ్ళు అంటే 16, 32, 64, 128, ఇక వీటిని ప్రామాణిక కొలమానాలుగా కొలిచేవాళ్ళు అని చెప్పి మాట్లాడుతున్నాం. వీటిని ఏమంటామండి? ప్రామాణిక కొలమానాలుగా కొలుస్తారు అని చెప్పి మనం మాట్లాడుకుంటూ ఉన్నాం. ఓకేనా? ఇగో ఇవి వీటికి సంబంధించినటువంటి అంశాలు.
సో మనం మున్ముందు మరిన్ని క్లాసులతోటి మీ ముందుకు వద్దాం. రైట్, అంటే ఇలాంటి Indian history and heritage culture నుంచి మనం నేర్చుకుని ఉండాలి. ఓకేనా అండి? రైట్. ఇకపోతే తెలంగాణ హిస్టరీలో శాతవాహనులు, ఇక్ష్వాకులు ఇవన్నీ కాకుండా ఈ యొక్క ఆర్ట్స్ అండ్ లిటరేచర్, తెలంగాణ ప్రాంతంలో ఉన్నటువంటి జాతరలు ఏమిటి, తెలంగాణ ప్రాంతంలో ఉన్నటువంటి సంస్థానాలు ఏమిటి, తెలంగాణ ప్రాంతంలో ఉన్నటువంటి గడిలు ఏమిటి, మరి తెలంగాణ ప్రాంతంలో ఉన్నటువంటి ఈ యొక్క సాహిత్య రచనలు, వాగ్గేయకారులు, తెలంగాణ ప్రాంతంలో ఉన్నటువంటి నాట్యాలు, నృత్యాలు, అవునా, పుస్తకాలు, ఇగో ఇలాంటి వాటి మీద కూడా మీరు ఫోకస్ చేయాల్సినటువంటి అవసరం కనిపిస్తూ ఉంటుంది. ఓకేనా అండి? ఇగో ఈ అంశాలతోటి మీరు ముందరికి వెళ్తే ఒక మంచి సక్సెస్ అనేది రావడానికి అవకాశం ఉంటుంది. ఓకేనా అండి? రైట్, ఇది మీకు ఈరోజు నేను తీసుకున్నటువంటి క్లాస్ను. రేపు మళ్ళీ ఈ క్లాస్ను కంటిన్యూ చేద్దాం. Thank you, thank you all of you. సదా మీ విజయాన్ని కోరుకునే మీ ఐకాన్ గణేష్ సార్. జై భారత్.